Welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు Dhone Road అండి location. Thirty into forty five size house అయితే సో సేల్ వచ్చింది. త్రీ సెంట్స్ అండి టోటల్గా హౌస్ వచ్చేసి. మనకు గేటెడ్ కమ్యూనిటీ లాగా చుట్టూ కూడా హౌసెస్ అయితే ఉంటాయి. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూసిన తర్వాత కాల్ చేయండి.
ఫ్రెండ్స్, ఎంటర్ అవ్వగానే మనకు పార్కింగ్ ఏరియా అండి ఇది. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా పైన పిఓపి ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్కి అయితే మనకు గ్రిల్తో పాటు ఇచ్చారండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా మీరు గమనించవచ్చు. పార్టీషన్ లాగా ఇచ్చి డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ గది అండి. సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా. ఇక్కడ కూడా పిఓపి గమనించవచ్చు పైన ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్, విండోస్ కూడా మనకు స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి. అల్యూమినియం మస్కిటో మెష్తో పాటు అయితే ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. మనకు రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. మెట్ల కింద ఉన్న దాంతో కలిపి త్రీ వాష్రూమ్స్ అయితే అవుతాయి. టోటల్గా వచ్చేసి హౌస్ అయితే ఇది.